Hi friends, welcome back to our channel. భారతదేశంలో ఇటీవల కాలంలో కార్ల వినియోగం పెరిగింది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు కార్ల కొనుగోలుకు ఆసక్తి చూపడంతో వాటి సేల్స్ పెరుగుతున్నాయి. అయితే అమ్మకాలను పెంచుకునేందుకు అన్ని కంపెనీలు ప్రీమియం కార్లలో ఉండే ఫీచర్లను బడ్జెట్ కార్లకు కూడా అందిస్తున్నారు. ముఖ్యంగా అందరూ ఇష్టపడే సన్ రూఫ్ ఫీచర్ను 12 లక్షల కంటే తక్కువ ధరలో ఉండే కార్లలో ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో మార్కెట్ సన్ రూఫ్ ఫీచర్తో వచ్చే కార్లపై ఓ లుక్కేద్దాం. Hyundai క్రెటా భారత మార్కెట్లో అత్యంత ప్రజాదరణ పొందిన కాంపాక్ట్ ఎస్యూవీగా ఉంది. క్రెటా 2024లో ఫేస్లిఫ్ట్ పొందగా, ఇటీవల కంపెనీ క్రెటా లైనప్ను కొత్త ఫీచర్స్, వేరియంట్స్తో అప్డేట్ చేసింది. 2025 అప్డేట్తో క్రెటా లైనప్ కొత్త ఈఎక్స్ఓ ట్రిమ్ లెవెల్స్లో క్యాబిన్ కోసం panoramic sunroof, LED reading lights ఉన్నాయి. ఈ కారు పెట్రోల్ ఆప్షన్ ధర 12.97 లక్షలు, డీజిల్ వేరియంట్ ధర 14.56 లక్షలుగా ఉంది. Kia Syros sub compact SUV car 9 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. అయితే 11.50 లక్షల్లో అందుబాటులో ఉండే సైరోస్ వేరియంట్ పనోరమిక్ సన్రూఫ్తో వస్తుంది. సైరోస్ హెచ్టీకే ప్లస్ వైర్లెస్ ఫోన్ కనెక్టివిటీతో 12.30 అంగుళాల touch screen infotainment system, dynamic గైడ్లైన్స్తో reverse camera, power adjustable mirrors, windows, rear AC vents, door curtains, four Type C USB charging పోర్ట్స్తో పాటు రియర్ రిక్లైనింగ్ సీట్స్తో ఆకట్టుకుంటుంది. Mahindra XUV 3XO top end AX7 variants panoramic సన్రూఫ్తో launch చేశారు. ఈ కారు ప్రారంభ ధర 12.57 లక్షలు. ఎక్స్ షోరూమ్ సన్రూఫ్తో పాటు sub compact SUV infotainment instrument cluster కోసం రెండు 10.25 అంగుళాల డిజిటల్ డిస్ప్లేలతో ఈ కారు ఆకట్టుకుంటుంది. Wireless Android Auto, wired Apple CarPlay ఈ కారు ప్రత్యేకత. స్మార్ట్ ఫోన్ ఇంటిగ్రేషన్ కోసం Mahindra ఆడ్రినాక్స్ కనెక్ట్ ప్లాట్ఫామ్తో వస్తుంది. డిస్ప్లేలతో పాటు వాహనంలో dual zone climate control, six speaker Harman Kardon sound system, multi charging points, cooled glove box వంటి ఫీచర్స్ ఆకట్టుకుంటాయి. 2021లో లాంచ్ అయిన ఎంజీ ఆస్టర్ ఇటీవల కొత్త ఫీచర్స్, అప్డేటెడ్ వేరియంట్స్తో సరికొత్తగా వస్తుంది. ఎంజీ రెండో బేస్ మోడల్ అయిన షైన్ వేరియంట్ నుంచి ఆస్టర్ ప్యాకేజ్లో పనోరమిక్ సన్రూఫ్తో వస్తుంది. ఆస్టర్ షైన్ ఎక్స్ షోరూమ్ ధర 12.48 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో వచ్చే షైన్ వేరియంట్లో ఆరు స్పీకర్ల ఆడియో సెటప్ కూడా ఉంది. ఎస్యూవీ విభాగంలో Tata కర్వ్ తన మార్కును చూపుతుంది. ఈ విభాగంలో Tata కర్వ్ కూపే ఎస్యూవీ డిజైన్తో పాటు ఫీచర్ రిచ్ ప్యాకేజీని కలిగి ఉంది. ప్యూర్ ప్లస్ ఎస్ ట్రిమ్ లెవెల్ ఇది base variant. Pure plus S trim level ఇది బేస్ వేరియంట్ నుంచి మూడో కారుగా ఉంది. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర 11.87 లక్షలుగా ఉంది. పనోరమిక్ సన్రూఫ్తో వచ్చే ఈ కారు అమ్మకాల్లో కొత్త రికార్డులను సృష్టిస్తుంది. ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లేతో కూడిన 17.78 సెంటీమీటర్ల touch screen infotainment system, cruise control, full automatic temperature control, four speaker audio system వంటి ఫీచర్స్ ఈ కారు ప్రత్యేకతలుగా ఉన్నాయి.